మనం కాలాల గురించి మాట్లాడుకుందాము. సంవత్సరానికి ఎన్ని కాలాలు ఉంటాయి? మూడు. ఏ కాలం ఉంటుంది? ఇంకా?
వానాకాలం, శీతాకాలం,
ఇంకా? శీతాకాలం. ఎండాకాలంలో ఏమేమి చేస్తున్నారు చూడండి ఆడ.
చెట్టు కింద కూర్చున్నాడు.
ఇంకా?
గొడుగు పట్టుకున్నాడు.
గొడుగు పట్టుకున్నాడు. ఇంకా?
ఫ్యాన్ పెట్టుకున్నాడు.
ఇంకా?
జ్యూస్ తాగుతున్నాడు.
జ్యూస్ తాగుతున్నాడు. అక్కడ ఏముంది కింద? కింద ఏ కాలం ఉంది?
గొడుగు పట్టుకొని.
ఏ కాలం అది? ఏ వానాకాలం.
వానాకాలం.
వానాకాలంలో ఏం చేస్తున్నారు?
గొడుగు పట్టుకొని పోతుండు.
ఇంకా? ఇంకా చెప్పు, ఏడ ఉన్నారు?
కూర్చున్నాడు.
కూర్చున్నారు.
చెట్టు కింద కూర్చున్నాడు.
ఇంకా?
ఇంట్లో కూర్చున్నాడు.
ఇంట్లో కూర్చున్నారు. వర్షం వస్తే ఇంట్లో ఉంటారు, గొడుగు పట్టుకొని పోతుంటారు. ఇంకా గొడుగు కింద కూర్చున్నారు. అక్కడ చూడు, ఇంకా ఏ కాలం ఉంది కింద?
శీతాకాలం.
శీతాకాలం. శీతాకాలంలో ఏం చేస్తున్నారు అమ్మా అవంతిక? శీతాకాలంలో ఏం చేస్తున్నారు?
మంట కప్పుకున్నాడు.
మంట కాపుకున్నారు. ఇంకా చెప్పాలి అందరూ. ఇంకేం వేసుకున్నారు?
కోట్ వేసుకున్నారు.
కోట్ వేసుకున్నారు. ఇప్పుడు మనము మూడు కాలాల్లో ఏ కాలంలో ఏమేమి ఉంటాయో చెప్పుకున్నాం కదా. సరే, గుడ్.